మీరిద్దరూ ఒక వారం రోజుల పాటు హనీమూన్కి వెళ్ళి రావాలి.
రా మీనాక్షి, ఇద్దరం ప్రామిస్, ఓకేనా? ఆ హనీమూన్కి రావడానికి ఒప్పుకున్నట్టేగా?
ఇదిగో మళ్ళీ హనీమూన్ అంటున్నారు.
ఫ్రెండ్స్లా సరదాగా వెళ్దాం, సరేనా?
పక్కనే కూర్చొని ప్రేమగా నుదుటి మీద తడిబట్ట వేస్తే చాలు, ఆ అనురాగంతో నూరేళ్లు బతికిస్తా.
మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానుల రేగిపోతున్నది అమ్మ.
మీనాక్షితో సాగుతూ చిలిపి మరీ, బీట్ ఇన్ my heart ఎందుకింత కొత్తగుంది, బీట్ ఇన్ my thought వెంట పడి చుట్టుతుంది, ఓ my God ఎందుకింత కొత్తగున్నది. అయ్యో ఆపేసావేంటి క్రిష్? పడు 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 పడు, బీభత్సమైన ఆనందంలో ఉన్నావు కదా. Come on carry on. Oh sudden break లో నేను వచ్చానా? ఫీల్ అవ్వకు Krish, sorry sorry sorry, carry on carry on. నేను అడ్డనిపిస్తే చెప్పు, నేను వెళ్ళిపోతాను. ఇక్కడి నుంచే కాదు, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఏంటి వెటకారాలు చేస్తున్నావా? నీ ఇంటెన్షన్ అర్థమైంది. ఇలా డొంక తిరుగుళ్ళు ఆపి స్ట్రైట్గా మాట్లాడు.
ఎదుటి వాళ్ళు డొంకు తిరుగుడు పనులు చేసేటప్పుడు డొంకు తిరుగుడు మాటలే వస్తాయి మరి. అయినా ఇక్కడ పాడుకుంటే ఏమొస్తుంది నా బొంద? బైక్ మీద వెనక కూర్చోపెట్టుకుని ఆవిడ నిన్ను హక్ చేసుకుని రోడ్డు మీద పాడుకుంటూ తిరుగుతుంటే అప్పుడు కదా వస్తుంది పిచ్చ కిక్. జనరల్ గా దాంతో ఎక్కడికైనా వెళ్ళాలంటేనే చిరాకుతో తల పట్టేసుకుంటావు, ఒళ్ళంతా కంపర వచ్చిన వాళ్ళ ప్రవర్తిస్తావు. అలాంటిది హనీమూన్ అనగానే ఒంట్లో ఒక్కసారిగా వైబ్రేషన్స్, బాడీలో రిథమ్స్, గొంతులో పాటలు. అబ్బో పిచ్చెక్కిపోయే హుషారొచ్చేసిందే. ఏంటో కథ, అంత ఆనందంగా ఉందా? మన ఇద్దరం బయటికి వెళ్దామని అడిగితేనేమో అయ్యో ఎవరైనా చూస్తారేమో, అమ్మో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని తెగ టెన్షన్ పడిపోతావు. కానీ ఇష్టం లేని దాంతో వెళ్ళడానికి మాత్రం తెగ ఆనందపడిపోతున్నావు. ఏంటి మ్యాటర్? కొంపతీసి ప్రిపేర్ అయిపోతున్నావా ఏంటి?
అయిపోయిందా?
అక్కడికి నువ్వు రావడానికి with return flight tickets, cottage book చేసిన రిసిప్ట్లు.
క్రిష్, ఇదంతా ఇదంతా నిజమా? అయ్యో, అక్కడికి అక్కడికి నన్ను కూడా తీసుకెళ్తున్నావా? ముందే ఎందుకు చెప్పలేదు?
అరవడం కాదు గౌతమి, ఫస్ట్ అడగడం నేర్చుకో. అన్నిటికంటే ముందు మాట్లాడడం నేర్చుకో.
అది కాదు క్రిష్, తనతో నువ్వు హనీమూన్కి వెళ్ళడానికి ఒప్పుకున్నావు, పైగా ఇలా ఆనందంతో పాటలు పాడుతుంటే తట్టుకోలేని కోపం వచ్చేసింది, అందుకే.
ఇదే ఈ ఆవేశాన్ని గౌతమి తగ్గించుకోమని చెప్తుంది. ఆలోచించడం, అర్థం చేసుకోవడం నేర్చుకోమని చెప్తున్నాను. అయినా సరే నువ్వు మారట్లేదు. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను గౌతమి, మరి నిన్ను తీసుకెళ్లకుండా వదిలేసి వెళ్తానని ఎలా అనుకున్నావు?
Sorry Krish, I'm extremely sorry.
రోజు ఇవే మాటలు, ఇవే చిరాకులు, మీనాక్షి మీద ఇదే కోపం, ఇదే అసహ్యం. విని విని చిరాకు వస్తుంది.
సారీ క్రిష్, చెప్పాను కదా, ఆయన నా పొజిషన్లో ఉంటే నేనే కాదు ఎవరైనా ఇలాగ ప్రవర్తిస్తారు.
ఉండరు గౌతమి, అందరూ నీలా ఉండరు. మీనాక్షిలాగా కూడా ఆలోచిస్తారు. ఇదే విషయాన్ని మీనాక్షితో చెప్తే తనేముందో తెలుసా? మనం ఫ్రెండ్స్ అండి, హనీమూన్ ట్రిప్కి వెళ్ళకూడదు, కరెక్ట్ కాదండి, వద్దండి అని చెప్పింది. అలాంటి తనని నువ్వు అపార్థం చేసుకున్నావు, లేని దాన్ని ఊహించుకున్నావు. ఇదే నీకు తనకి ఉన్న తేడా. తనలా ఉండమని, తనలా ఆలోచించమని నీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. అయినా సరే నువ్వు ఎందుకలా ఉండలేకపోతున్నావు నాకైతే అర్థం కావడం లేదు. తనంటే నాకు ఇష్టం లేదు, అయినా సరే తన మాట, తన ప్రతి ఆలోచన కుటుంబం గురించే ఉంటుంది. మనిద్దరం ఇష్టపడుతున్నాం, కానీ నీ నోట్లో నుంచి ఎక్కడా ఆ మాటే రావట్లేదు. ఈ సిచ్యువేషన్లో ఎవరైనా సరే ఏంటి పరిస్థితి అని అడుగుతారు, కానీ నువ్వు మాత్రం అర్థం చేసుకోకుండా అరిచేస్తున్నావు. గౌతమి, నీకింతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నీలో నాకు మీనాక్షి లాంటి మనసుండాలని తెలుసుకో. తనను చూసి నేర్చుకో, మారడానికి ప్రయత్నించు.
వీడు నన్ను తిడుతున్నాడా లేక మీనాక్షిని పొగుడుతున్నాడా? ఇంతకు ముందు మీనాక్షి అంటే చిరాకు, అసహ్యం ఉండేది, కానీ ఇప్పుడు మాటకి ముందు మీనాక్షి, మాటకి వెనక మీనాక్షి అంటున్నాడు. ప్రతి దానికి నన్ను మీనాక్షితో పోలుస్తున్నాడు. డౌట్ లేదు, పడిపోతున్నాడు, మెల్లగా దాంతో ప్రేమలో పడిపోతున్నాడు. వదిలేస్తే ఈ విషయం చాలా దూరం వెళ్లేలా ఉంది. అంత దూరం వెళ్ళకూడదంటే మీనాక్షి ఉండకూడదు, చంపేయాలి. ఫామ్ హౌస్లోనే ఫామ్ హౌస్లోనే దాని చావుకి ముహూర్తం ఫిక్స్ చేస్తాను.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే. నీకిది తెల్లవారని రేయమ్మా, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే.
చెల్లెమ్మా, నువ్వింతలా బాధపడ్డం నేను ఎప్పుడూ చూడలేదు. సడన్ గా ఏమైందమ్మా?
ఇన్నేళ్లుగా పక్కనే ఉన్న మనిషి పోతుంటే బాధ లేకుండా బాధపడకుండా ఎలా ఉండగలవన్నయ్యా?
పక్కనే ఉన్న మనిషా? ఎవరమ్మా?
బాగా కావలసిన మనిషి, మన మనిషి, మనతోనే ఉన్న మనిషి
నువ్వు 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 ఎవరి గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా. కావలసిన మనిషా? మన మనిషా? ఎవరమ్మా?
అన్యాయంగా చచ్చిపోతున్నారన్నయ్యా.
చెల్లెమ్మా, టెన్షన్ పెట్టకుండా ఫస్ట్ ఆ మనిషి ఎవరో చెప్పమ్మా.
నా ప్రియమైన శత్రువు మీనాక్షి. దాని హనీమూన్ టూర్కి వాళ్ళంతా ఫ్లైట్ టికెట్లు రెడీ చేశారు. కానీ నేను మాత్రం డైరెక్ట్గా పైకి పంపించడానికి పాస్పోర్ట్ రెడీ చేశాను.
అందమైన అడవి, కానీ భయంకరమైన చావు. మామూలుగా కాదు, దాని చావుని బీభత్సంగా ఓ రేంజ్లో డిజైన్ చేశాను. క్రూరమైన అడవి జాతి, భయంకరమైన నరరూప రాక్షసులు. వాళ్ళకి ప్రాణం తీయడం అంటే తేనె తాగినంత తేలిక. వాళ్ల చూపుకి గురెక్కువ, వాళ్ల బాణాలకి పదునెక్కువ. వంద మైళ్ళ వేగంతో పరిగెత్తే జింకైనా సరే గురు చూసి కొడితే కింద పడి గిలగిలా కొట్టుకోవాల్సిందే. అదే వేట మనుషులకైతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో అన్నయ్య. ఊహే వెన్నులోంచి వణుకు పుట్టిస్తే మరి లైవ్లో అనుభవించే వాళ్ల పరిస్థితి? ఒకేసారి వంద నరకాల టార్చర్. వెంట పడతారు, వేటాడతారు, ఫైనల్ గా ప్రాణాలు తీస్తారు. విషం పూసిన బాణానికి పోవచ్చు, లేదా విషం కలిసిన అన్నం తినిపోవచ్చు. ఏదైనా సరే దానికి చచ్చిపోయే చాయిస్ తప్ప తప్పించుకునే ఛాన్సే ఉండదు. దాని చావును చూసి తట్టుకోలేక ఆ క్రిష్గాడు హీరోలాగా తిరగబడ్డాడే అనుకో, వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద వాడు కూడా పోతాడు.
<laughs> సూపర్ చెల్లమ్మ, సూపర్. వాళ్ళ చావు ఎంత భయంకరంగా ఉంటుందో అంతా అంతా నా కళ్ళ ముందు కనిపిస్తోంది. చెల్లెమ్మ, అంతా బానే ఉంది, కానీ మీనాక్షిని చంపాలనుకున్న విషయం ఆ బలరాం గారికి తెలిస్తే?
వాడి మొహం, వాడికి మటన్ ఎక్కువ, మైండ్ తక్కువ. క్రిష్ గాడికి స్కెచ్ చేస్తే ఇది పోయిందని చెప్దాం. వింటే ఉంటాడు, ఎక్స్ట్రా చేస్తే వాడు కూడా పోతాడు.
ఎక్సలెంట్ చెల్లెమ్మ, ఎక్సలెంట్. రాయ్, నా చెల్లెలు యుద్ధానికి వెళుతోంది. హారతిచ్చి ఆల్ the best చెప్పండ్రా.
ఒరే కన్నయ్య, మీరిద్దరూ నాకు ప్రామిస్ చేశారు, గుర్తుందా?
Okay Swarna. Okay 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 Swarna, okay.
చూడమ్మా కోడలి పిల్ల, వచ్చేటప్పుడు మీరు మోసుకురావాల్సింది కవర్లో, గిఫ్ట్ల్లో, బ్యాగుల్లో, బొమ్మల్లో కాదు. మాకు గుండెల నిండా ఆనందాన్నిచ్చే శుభవార్తని. అర్థమైంది కదా?
బాబోయ్, ఆ చూపులకి మీనింగ్ ఏంటి? నాకు చెప్పమని చెప్తుందా, లేకపోతే నా వైపు చూసి సిగ్గుపడుతుందా?
అబ్బాయి మై హూనానా, కంగారు కైకు, full clarity giving, just waiting.
బాబాయ్కి మైండ్ వాయిస్ కూడా అర్థమైపోయింది ఏంటి?
అన్ని వాయిస్లు అర్థమవుతారా అబ్బాయి?
అవును మరి, మనకంత వయసు వచ్చింది కదా.
ఏంటి వయసు? ఆ ఏంటి వయసు? అసలు నా వయసు ఎంత అనుకున్నావు? జస్ట్ ట్వంటీ కదా.
అవును, పదిహేనేళ్ల క్రితం.
కనకం, తెల్లబడ్డ వెంట్రుకల గురించి, తెల్లారిపోయిన వయసు గురించి మాట్లాడొద్దు ప్లీజ్, ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఒరే అబ్బాయి, ఇప్పుడు నువ్వెవరో తెలుసా?
అదేంటి బాబాయ్, మర్చిపోయావా?
లేదురా, నీ కొత్త పేరుని గుర్తు చేస్తున్నాను. నువ్విప్పుడు యుద్ధానికి వెళ్తున్న సైనికుడివి, మన వంశాన్ని నిలబెట్టడానికి వెళ్తున్న యోధుడివి. రే, అవుట్ అయిన బ్యాట్స్మెన్ని చూసినట్టు అలా జాలిగా చూడకురా, హర్ట్ అవ్వాల్సి వస్తుంది.
మాణిక్యం, ఇప్పుడు కూడా నీ సోదేమిటయ్యా?
<laughs> సోది కదా వదినా, బోధ
మాకెందుకయ్యా ఈ బాధ?
బోధ బాధ, వావ్ సూపర్ ప్రాస.
ఓ మాణిక్యం, ఫ్లైట్కి టైం అవుతుందయ్యా, విసిగించకు. కన్నయ్య, నువ్వు రా రా రా, బయలుదేరండి. రామా బయలుదేరు. కన్నయ్య, బ్యాంకులో డబ్బు వేశాను, ఎటువంటి డిస్టర్బ్ లేకుండా అక్కడ బాగా ఎంజాయ్ చేయండి.
అమ్మా మీనాక్షి, ఈ ప్రయాణం నీకు వాడికి ఒక అబద్ధమైతే అక్క దృష్టిలో మాత్రం నిజం. కానీ నాకు మాత్రం దేవుడి దయ వల్ల నిజమై తిరిగొస్తే బాగుండు అనిపిస్తుంది. అవునమ్మా, అనుకోకుండా జరిగిందో లేకపోతే ఆ దేవుడే అక్క చేత అలా చెప్పించాడో తెలియదు, కానీ మీ జీవితంలో ఒక కొత్త మలుపు కోసమే ఇలా జరిగిందనిపిస్తుంది. చూడమ్మా మీనాక్షి, ఒక అత్త హోదాలో కాకుండా బిడ్డని అత్తవారింటికి పంపించేటప్పుడు మంచి చెడ్డలు చెప్పే ఒక అమ్మగా చెబుతున్నాను. వాడికిప్పుడు నీ మీద బోల్డంత అభిమానం ఉంది. వాడు నీ మంచితనాన్ని గుర్తించాడు.
ఇక మిగిలిందల్లా నీకంటే గొప్ప భార్య దొరకదు అని గుర్తించాలి. అది ఈ ప్రయాణంలో జరుగుతుందని ఆశపడుతున్నానమ్మా. వాణ్ణి మార్చుకోవటానికి, నీ జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చిందమ్మా. ఇంతకంటే ఇంకేం చెప్పలేను. అర్థం చేసుకోమ్మా.
రామ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి. ఇదిగో మీరు నాకు మాట ఇచ్చారు, సరేనా?
సరే Swarna.
Have a nice journey. Okay, బయలుదేరండి.
Ma'am bye.
Bye.
బాబాయ్ పిన్ని బాయ్.
బాయ్.
జాగ్రత్త.
బాయ్.
బాయ్ స్వర్ణ.
వెళ్ళొస్తాం పెద్దత్తయ్య.
వెళ్ళు. All the best.
రండి.
పిల్లలు హనీమూన్కి మూవ్ అయ్యారు, మనం కూడా వెళ్దామా? అమ్మా, నేను చెప్పింది లోపలికి.
ఆ ముక్క క్లారిటీగా ఉండాలి.
అబ్బో క్లారిటీ అంట, ఇస్తా క్లారిటీ బాగా ఇస్తా.
నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం. నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం.
నీ ఎదవీణపై మన కథ మీటగా, నీ ఎదవీణపై మన కథ మీటగా, అనురాగాల రాగాలి రానా, నూరేళ్ల బంధాన్ని కానా.
నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం.
వేదంలో స్వరంలా స్థిరంగా సాగాలి సుఖంగా శుభంగా.
స్నేహంలో యుగాలి క్షణాలై నిలవాలి వరాలై నిజాలై.
గత జన్మ బంధాలు నేడు జతగూడి రావాలి తోడు.
గగనాల పందిళ్ళలోనా సగభాగమవుతాను నీకు.
ఇక సుముహూర్త మంత్రాలలో శృతి చేయి అనురాగ వీణ.
నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం.
నా ప్రేమ నవ పారిజాతం పలికింది ప్రియ సుప్రభాతం.
ఈనాడు ఫలించే తపస్సే ప్రేమించి వరించే వయస్సే.
లోకాలే జయించే మనస్సే నీ కోసం నిజంగా తపించే.
సరసాల సమయాలలోనా మనసార పెనవేసుకోనా.
అనువైన నా గుండెలోనా.